అనన్య చేసిన పని వల్ల శరణ్య మంటల్లో చిక్కుకొని మంటల్లో కాలిపోతూ ఉంటుంది. ఇక శరణ్య మంటల్లో కాలిపోతూ ఉంటే చుట్టుపక్కన ఉన్న వాళ్ళంతా కూడా శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అలా జరుగుతున్నట్టు అనన్య కలగంటుంది. ఇక ఇంతలో పంతులు గారు పూజ చేసి హారతి తీసుకొని బయటికి వస్తారు. అందరూ హారతి తీసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే అనన్య అటువైపు చూస్తూ ఉంటుంది. అమ్మి, పంతులు గారు హారతి తీసుకొని వచ్చారు, హారతి తీసుకో అని కాంచన చెప్తూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏందమ్మీ, ఆ శరణ్య మంటల్లో కాలిపోయినట్టు కలగన్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి అనన్య చెప్తుంది. ఇక ఇందాకలా నేను కలగన్నట్టుగానే శరణ్య నిప్పుల్లో కాలిపోవాలి అని అనన్య మనసులో అనుకొని పంతులు గారి దగ్గర నుంచి హారతి పళ్ళెం లాక్కొని హారతి తీసుకోండి తీసుకోండి అంటూ పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ శరణ్య చీర మీద హారతిని విసిరేస్తుంది. ఇక శరణ్య చీర మీద హారతి పడబోతూ ఉండగా దర్శన్ ఆ హారతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో శరణ్య చీర మీద ఆ మంట అంటుకోదు. చ, దర్శన్ శరణ్యను అనవసరంగా కాపాడాడు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ పిచ్చిదానా, మెంటల్ దానా, ఏం చేస్తున్నావే నువ్వు అని రోహిత్ అనన్యను కొట్టబోతూ ఉండగా అల్లుడు గారు మా అమ్మి సంగతి మీకు తెలిసిందే కదా, వదిలిపెట్టండి అని చెప్పి కాంచన అంటుంది. కాస్త ఇలా బయటికి వచ్చినప్పుడు కంట్రోల్ చేయండి అత్తయ్య గారు, లేకపోతే ప్రమాదం జరుగుతుంది అని చెప్పి దర్శన్ అంటాడు. ఆ స్వామివారి దయ వల్ల ఎవరికి ఏం కాలేదు, అనవసరంగా కంగారు పడకండి బాబు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అందరూ కూడా దేవుడికి నమస్కారం చేసుకోండి అని పంతులు గారు చెప్పడంతో అందరూ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అనన్య మాత్రం శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఆనంద భైరవి కేక్ కటింగ్కి అరేంజ్మెంట్స్ చేస్తుంది. శరణ్య, నీకోసమే మేమంతా ఎదురు చూస్తున్నాం, రామ్మ కేక్ కట్ చేద్దు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కేక్ కట్ చేయడం కోసం కేక్ ముందు నుంచోగానే అందరూ కూడా హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి సాంగ్ పాడుతూ ఉంటారు. అదంతా చూసి అనన్య తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా శరణ్య కేక్ కట్ చేస్తూ ఉంటే happy birthday to you Saranya అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అనన్య సడన్గా శరణ్య దగ్గరకు వచ్చి కేక్ కట్ చేస్తూ ఉంటే శరణ్య చేతిలో నుంచి చాక్ని లాగేసుకుంటుంది. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో జాగ్రత్త అనన్య అని చెప్పి చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అనన్య కేక్ కట్ చేస్తుంది. అమ్మ అనన్య, మొదటగా ఆనంద అత్తయ్యకు తినిపించు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నేను తినిపించను అని చెప్పి అనన్య అంటుంది. ప్లీజ్ అమ్మా, ముందు ఆనందకు తినిపించు అని లీలావతి చెప్తూ ఉంటే సరే అని చెప్పి అనన్య కేక్ తీసుకొని ఆనంద భైరవి దగ్గరకు వెళ్తుంది. మొదట మీకే కేక్ తినిపిస్తాను, నోరు తెరవండి అని చెప్పి అనన్య అంటుంది. ఆనంద భైరవి నోరు తెరవగానే మీకు తినిపించను అత్తయ్య గారు, మీరు తినండి కేక్ అని చెప్పి అనన్య కేక్ తీసుకొచ్చి ఆనంద భైరవి నోట్లో పెడుతుంది.
మళ్ళీ అనన్య కేక్ కట్ చేసి చేతిలో పట్టుకుంటుంది. ఇప్పుడైనా చిన్నత్తయ్య గారికి పెట్టమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. చిన్నత్తయ్య గారికా పెడతాను అని అనన్య కేక్ తీసుకొని ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి, చిన్నత్తయ్య గారు మీకు కేక్ తినిపిస్తా, నోరు తెరవండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి నోరు తెరవకుండా అనన్య చేతిలో నుంచి కేక్ని తీసుకోబోతూ ఉండగా నేనే తినిపిస్తాను అని చెప్పి అనన్య అంటుంది. ఇక ఆనంద భైరవి నోరు తెరవగానే మీకు పెట్టను మామయ్య గారు మీరు తినండి అని చెప్పి అనన్య కేక్ని కోటేశ్వరరావుకు పెడుతుంది. ఇక ఈలోగా అనన్య కాంచనకు సైగ చేస్తుంది. కాంచన పాయిజన్ బాటిల్ తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లో ఆల్రెడీ కేక్ పెట్టి ఉంటుంది. ఆ కేక్ మీద పాయిజన్ వేసి ఎవరు చూడకుండా కబోర్డ్లో పెట్టి మెల్లగా కిందికి వస్తుంది. ఇక అనన్య కేక్ కట్ చేసి మళ్ళీ ఈ కేక్ ఎవరికి తినిపించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క అలా చేయకూడదక్క అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏందమ్మి అలా అంటావు, మా అమ్మికి అవన్నీ తెలుసా ఏంటి? పాపం ఇప్పుడు అనన్య చిన్నపిల్ల లాంటిది, ఏమీ తెలీదు, పిచ్చి పిల్ల మనస్తత్వం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉంది అత్తయ్య గారు కదా అని చెప్పి శరణ్య అంటుంది. ఆ విషయం నీకు నాకు తెలుసు, అనన్యకు తెలుసా ఏందబ్బి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. సరే సరే ఈ కేక్ని నేను శరణ్యకు తినిపిస్తాను అని చెప్పి అనన్య అంటుంది. సరే అక్క తినిపించు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆను అని చెప్పి అనన్య అంటుంది. ఇక శరణ్య నోరు తెరవగానే ఇక శరణ్య చుట్టూ తిరుగుతూ శరణ్యకు కేక్ తినిపించకుండా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఈ కేక్ నువ్వే తినాలి శరణ్య, ఈరోజు నా బర్త్డే, హ్యాపీ కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అనన్య పిచ్చి పిచ్చి ఆటలు ఆడకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి రోహిత్ అంటాడు. నేను ఇలానే ఆడతాను అని చెప్పి అనన్య, శరణ్య నీకు కేక్ నేనే తినిపిస్తాను, నేను కేక్ తినిపించాలంటే నువ్వు నాతో పాటు రావాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అక్క వస్తాను అని చెప్పి శరణ్య అంటుంది. ఇక అలా రా శరణ్య రా అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ అనన్యను రూమ్లోకి తీసుకొని వెళ్తుంది. ఈ కేక్ నేను నీకు తినిపిస్తాను, నువ్వు కళ్ళు మూసుకోవాలి అని అనన్య చెప్పడంతో సరే అక్క తొందరగా కేక్ తినిపించు, నేను కిందికి వెళ్ళాలి, అక్కడ అత్తయ్య గారు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కేక్ని తినిపిస్తాను, నువ్వు కళ్ళు మూసుకో మరి అని చెప్పి శరణ్యకు చెప్తూ ఉంటుంది. శరణ్య కళ్ళు మూసుకుంటుంది. ఈలోగా కబోర్డ్ దగ్గరకు వెళ్ళి కబోర్డ్లో ఉన్న కేక్ పీస్ తీసుకొని వచ్చి శరణ్య ఇప్పుడు నోరు తెరువు, నీకు తినిపిస్తాను అని అనన్య పాయిజన్ కలిపిన కేక్ని శరణ్యకు తినిపిస్తుంది. Thank you అక్క అని శరణ్య చెప్తూ ఉంటే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని అనన్య పిచ్చిదానిలాగా చేస్తూ ఉంటుంది. పదక్క కింద అందరూ కూడా మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాలి కదా అని శరణ్య అనన్యకు చెప్పి అనన్యను తీసుకొని కిందికి వస్తుంది. ఇక శరణ్య కిందికి రాగానే కేక్ కట్ చేసి ఆనంద భైరవికి, లీలావతికి, దర్శన్కి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు అందరికీ కూడా తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా శరణ్యకు కేక్ తినిపిస్తారు. నాన్న దర్శన్ బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాయి, గుడికి వెళ్ళొచ్చారు, ఫ్లైట్ టైం కూడా అయ్యింది కదా, బయలుదేరతారా అని ఆనంద భైరవి దర్శన్ని అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా నేను వెళ్ళి లగేజ్ తీసుకొస్తాను అని దర్శన్ రూమ్లోకి వెళ్ళి లగేజ్ తీసుకొని వస్తాడు. ఇక కాంచన, అమ్మి పాయిజన్ కలిపిన కేక్ శరణ్యకు తినిపించావా అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటుంది. తినిపించానమ్మా, కాసేపట్లో ఆ శరణ్య ప్రాణాలు పోతాయి అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ లగేజ్ తీసుకొని రాగానే కుటుంబ సభ్యులందరూ కలిసి దర్శన్ శరణ్యను పంపించడం కోసం, సెండ్ ఆఫ్ ఇవ్వటం కోసం గుమ్మం వరకు వస్తూ ఉంటారు. ఇక శరణ్యకు అప్పటికే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. శరణ్య నోట్లో నుంచి నురగలు వస్తూ ఉంటాయి. అమ్మ శరణ్య కళ్ళు తిరువమ్మా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఏమైందమ్మా, నోట్లో నుంచి ఆ నురగలేంటమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్య అప్పటికే స్పృహ కోల్పోవడంతో నాన్న దర్శన్ శరణ్యను జాగ్రత్తగా ఎత్తుకొని కారులో కూర్చోబెట్టు, హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక ఆనందభైరవి కారు ఎక్కి కూర్చుంటుంది. దర్శన్ శరణ్యను ఆనంద భైరవి ఒడిలో పడుకోబెడతాడు. ఇక దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి సరే నేను హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మ మనం కూడా హాస్పిటల్కు వెళ్దాం పదా అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. మనమెందుకమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఆ శరణ్య ప్రాణాలు గాల్లో కలిసిపోవడం చూడాలి కదమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అయితే శరణ్య చచ్చిపోతుందా అమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. చచ్చిపోతుంది, ఆ ఆనంద భైరవి ఆర్తనాదాలు చూడాలి, పద వెళ్దాం అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అనన్య కాంచన ఇద్దరు కలిసి హాస్పిటల్కు బయలుదేరతారు. ఇక శరణ్యను తీసుకుని ఆనంద భైరవి వాళ్ళు హాస్పిటల్కు వెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని దర్శన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. తెలియదు డాక్టర్, సడన్గా నోట్ల నుంచి నురగలు వచ్చాయి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే వెయిట్ చేయండి, చెక్ చేస్తాను అని డాక్టర్ శరణ్యను తీసుకుని లోపలికి వెళ్ళి శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వచ్చి తన బాడీ పాయిజన్ అటాక్ అయింది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. పాయిజన్ అటాక్ అవ్వటం ఏంటి డాక్టర్ అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్కు రావటానికి ముందు ఏం జరిగింది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది బర్త్డే సెలబ్రేషన్స్లో అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అదే కేక్ని మేమంతా తిన్నాము, ఫుడ్ పాయిజన్ అవ్వటం ఏంటి అని చెప్పి డాక్టర్ని దర్శన్ రాజేశ్వరరావు అడుగుతూ ఉంటారు. తన పరిస్థితి క్రిటికల్గా ఉంది, తనకి ఫుడ్ పాయిజనే అయింది అని డాక్టర్ ఏవో మెడిసిన్స్ రాసి దర్శన్కి ఇచ్చి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఆనంద భైరవి అదే కేక్ని ఇంట్లో అందరం తిన్నాము, మాకెవరికి అవని ఫుడ్ పాయిజన్ శరణ్యకు మాత్రమే ఎందుకైంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య శరణ్యను కేక్ తినిపిస్తాను నాతో రా అని చెప్పి పైకి తీసుకెళ్లిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే శరణ్య కాంచన ఇద్దరు కూడా హాస్పిటల్కు వస్తారు. శరణ్యకు పాయిజన్ ఇచ్చింది నువ్వే కదా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.